పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు మళ్లవిజయ ప్రసాద్ పిలుపు మేరకు విశాఖ వెస్ట్,59వ వార్డ్ ఆఫీసు వద్ద మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టిన రోజు వేడుకలు ఘనంగా జరిగినవి. ఈ సందర్భంగా పార్టీ వార్డ్ అధ్యక్షులు రేవళ్ల సత్యనారాయణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి గతములో జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రజా సంక్షేమ పథకాలను, అభివృద్ధిని ప్రశంసిస్తూ కొనియాడారు. ప్రజలకు పదికాలాలు గుర్తుండిపోయే నవరత్న పథకాల ద్వారా ప్రజల మనస్సుల్లో గూడు కట్టుకున్నారని పలువురు నాయకులు మాట్లాడారు. తదనంతరం వార్డులో ఎన్జీఓ కాలనీలో వైఎస్ఆర్ ఆరోగ్య కేంద్రంలో గల రోగులకు బ్రెడ్ బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగినది. ఈ పుట్టిన రోజు కార్యక్రమంలో పార్టీ నాయకులు పెంటారావు, సంపత్, భూపతి, రాజు, బుల్లబ్బాయి, పెద్దీరాజు, ఎదురు సత్యనారాయణ, పైడితల్లి, కుంచారావు, కృష్ణ, మడక అప్పారావు, అర్జున్, సరోజ, లక్ష్మి, మల్లేశ్వరరావు, డానియల్, బంగారు రాజు, అప్పలరాజు, రాము తదితరులు పాల్గొన్నారు.